హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి 4వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త యూస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ నేను కొద్దిగా టైం తీసుకొని క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తా ఉన్నాను. మా వీడియోస్ కొత్త యూస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. 64,000 ఒరిజినల్ రీడింగ్. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. మన షోరూమ్ బండి ఎలా ఉంటుందో అలా అయితే ఉంది బండి. ఎందుకంటే 100లో ఒక బండి ఉంటుంది ఇలా. నేను ఎందుకంటే ఉండేది ఉన్నట్టు అయితే చెప్తాను. వెహికల్ విషయంలో వచ్చేసి నేను ఉండేది ఉన్నట్టు అయితే చెప్తాను. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం చెక్ చేశాను. మొత్తం ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. షాక్ అబ్జర్లు, suspension, brake drums, brake pads మొత్తం ఆల్ ఓకే. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 2 air bag, 4 power window, power steering, central system, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఎటువంటి ఒక్క రూపాయి పని అయితే లేదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతనే మాకు డెలివరీ అయితే ఇస్తారు. మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి. ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Volkswagen Vento Highline 2016 manufacture, 2017 registration, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. దీనిలో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 4,70,000 అయితే చెప్తున్నారు. 4,70,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉంటాయి, షోరూమ్తో పాటిన డోర్ ఉంటాయి. ఏ డోర్ లో కానీ, ఏ డిక్కులో కానీ, ఎక్కడే కానీ, కింద కానీ, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఫ్రంట్ బానెట్ కానీ డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్ ఉన్నాయి. ఆపరాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఒకసారి నేను ఇంజన్ చూపిస్తాను చూడండి. భాయ్ అక్బర్ ఇంజన్ బతా దే భాయ్. క్వాలిటీ చూడండి, మొత్తం షీల్డ్ ఉంది. అక్బర్ నిదాన్ से బతా దే భాయ్. బ్యాటరీ కూడా ఆమ్రాన్ బ్యాటరీ ఉంది, ఆమ్రాన్ కంపెనీ షీల్డ్ ఉంది మొత్తం వెహికల్ మొత్తము. ఒక్కసారి నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. ఎక్బార్ డిక్కీ బతా దో. మొత్తం మన స్టిక్కర్ కూడా పోలేదు ఇంతవరకు. మన షోరూమ్తో పాటు స్టిక్కర్ కూడా పోలేదు. టైర్ కూడా అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ये एक बार बताओ है పవర్ విండో वाला.
ఈ నాలుగు పవర్ విండో ఆటోమేటిక్గా మేము బయటకు వచ్చి ఇప్పుడు కీ బయటికి వచ్చి, ఇధర్ బతాओ భయ్యా గాడి ఇధర్ బతాओ, కీ లాక్ లాక్ కర్ దేనా. ఆటోమేటిక్గా నాలుగు పవర్ విండో ఆటోమేటిక్గా వస్తాయి. మనం బయటకు వచ్చి లాక్ చేసినామంటే ఈ సిస్టమ్ అయితే ఉంది. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి రెండు 30% టైర్లు అవుతున్నాయి. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు, రీడింగ్ వచ్చేసి 64,000. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి Volkswagen Vento Highline 2016 manufacture, 2017 registration, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. డీజిల్ వర్షన్, గేర్ వచ్చేసి మాన్యువల్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 4,70,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే భారీ అయితే ఉంటుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజన్, అవుట్లుక్, డిక్కీ, డోర్లు మొత్తం నీట్గా నిదానం చెప్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఇలాంటి బండ్లు కొద్దిగా రేరు దొరకడము, ఈ క్వాలిటీలో, ఈ మోడల్లో ఈ క్వాలిటీలో దొరకడం రేరు. ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ అనేది లేదు. ఇక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. నేను క్వాలిటీ ఉంటేనే వెహికల్ అయితే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. Steering control, 64,000 reading, company music player, AC, నాలుగు పవర్ విండో, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్లో అయితే ఉన్నాయి.
నేను డిక్కీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మొత్తం షీల్డ్ ఉంది. మన షోరూమ్ బండి ఎట్లుంటుందో అలా ఉంది. బండి అయితే ఎక్కువ నలగలేదు ఇది. ఇక్కడ చూడండి, స్టిక్కర్లు కూడా పోలేదు ఇంతవరకు. స్టెప్ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఇలాంటి బండ్లు రేరు దొరకడము ఈ క్వాలిటీలో.